హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నా పేరు సతీష్. మా ఛానల్ పేరు వచ్చేసి SATHISH CARS ADDA. మా లొకేషన్ వచ్చేసి పెద్దపల్లి అండి. కార్ రెండు వే ecosport రెండు వేల పద్దెనిమిది అండి. ట్రెండ్ ప్లస్ కార్ ఇది. ఫస్ట్ ఓనర్ బండి అండి ఇది. ట్రెండ్ ప్లస్ బండి కాకపోతే మొత్తం టైటానియం టైపు మొత్తం కస్టమర్ దీనికి అలో వీల్స్ వేయించిండండి. నాలుగు నాలుగు అలో వీల్స్ ఉన్నాయండి దీనికి. మీకు బండి కూడా చూసుకోవచ్చండి, ఎక్కడ కూడా గీత కూడా లేదండి బండికి. స్క్రాచ్లెస్ వెహికల్ ఇది. బంపర్లో బంపర్ టచ్అప్ తప్ప ఏ ఏ పార్ట్ కూడా టచ్అప్ కాలేదు, డెంట్ కాలేదండి. నీట్గా అంటే నీట్గా ఉంది వెహికల్ ఇది. నాలుగు నాలుగు అలో వీల్స్ ఉన్నాయి, నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయండి మీకు. ఎక్కడ కూడా ఎలాంటి గీత లేదండి. మీకు స్టెపినీ స్టెపినీ టైర్ కూడా ఎనభై పర్సెంట్ ఉందండి, లోపల ఉంది. మీకు వెనుక వైపర్ కూడా ఉందండి, డిఫాగర్ లైన్స్ కూడా ఉన్నాయి. మీకు రూఫ్ కూడా ఎక్కడ ఎలాంటి ఎలాంటి డెంట్లు కూడా లేవండి. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయండి. ఫ్రంట్ ఒకటి ఆటో ఉంటుంది ఏదైనా కానీ. మీకు electrical auto auto foldable adjustable ఉందండి. ఇది వచ్చేసి కేవలం ఎనభై నాలుగు వేల నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు తిరిగిందండి అంతే. కంపెనీ టచ్ స్క్రీన్ ఉందండి Ford. Auto auto panel A C ఉందండి మీకు. యూఎస్బి కేబుల్ ఛార్జింగ్ అండి ఇది. మీకు రెండు రెండు కీస్ ఉన్నాయండి. ఇది స్టార్ట్ అయిందండి. లోపల ఉంటే సేమ్ పెట్రోల్ ఇంజన్ ఎలా ఉందో అలా ఉందండి. ఇంతకుముందు నేను రెండు వేల ఇంతకుముందు ఒకసారి నేను twenty twenty one EcoSport కూడా పెట్టినా అండి. సేమ్ దాని ఇంజన్ ఎలా ఉందో దీన్ని కూడా అట్లనే ఉందండి సేమ్. మీకు రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయండి. మీకు రూఫ్ కూడా ఎక్కడ ఎలాంటి స్క్రాచెస్ లేదండి. సీట్లు కూడా షోరూమ్లో వేపించిన సీట్లు అండి ఇవి కూడా. ecosport leather సీట్లు అండి ఇవి. ఈ లెదర్ సీట్లకే మీకు మినిమం పన్నెండు వేల రూపాయలు అవుతాయండి లెదర్ సీట్లకే. బయట వేయించినా మీకు ఈ క్వాలిటీతో దొరికాయండి లెదర్ సీట్లు. చూసుకోవచ్చు. మీకు ఏ ఒక్క డోర్ చేంజ్ కాలేదు, ఏ ఒక్క అద్దం కూడా చేంజ్ కాలేదండి. బీహెచ్ బిహెచ్. మీకు ఎండ కనబడుతుందో లేదో అండి. ఇది మనం యాక్సిడెంట్ వెహికల్ కానీ పెయింట్ అయిన వెహికల్స్ కానీ మనం అసలు తీసుకురామండి. మన దగ్గరనే అన్ని జెన్యున్ వెహికల్సే ఉంటాయండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. మీకు ఏ డోర్ కూడా చేంజ్ కాలేదండి. డిక్కీ చూపెడదాం. డిక్కీ గూడ్ స్పేస్ కూడా చాలా బాగుంటుందండి. ఈ వెహికల్ బిల్ట్ క్వాలిటీ బీభత్సంగా ఉంటుందండి. ఇది చూసుకోవచ్చు, ఎక్కడ కూడా కంపెనీతో నచ్చింది అనండి. పట్టి వైట్ కలర్లో ఉందండి. వైట్ కలర్లో దొరకడు కష్టమైతేనండి వెహికల్స్. మీకు లాక్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఫోల్డ్ అయిపోతాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయండి. మీకు కంపెనీ టచ్ స్క్రీన్ ఉంది. నాలుగు నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ ఉందండి. స్టీరింగ్ కంట్రోల్ వర్క్డ్ అండి. ఎలాంటి నాయిస్ లేదు. ఇంజన్లో కూడా ఎలాంటి నాయిస్ లేదండి. మీకు ఒకసారి మీకు ఇంజన్ వ్యూ కూడా చూపెడతాను నేను. రెండు కీస్ ఉన్నాయండి దీనికి. ఇది బండి లోకల్లో ఉందండి. ఇది మేమే బై రోడ్డు తీసుకొచ్చినామండి ఈ వెహికల్. ఇది మస్తు అంటే మస్తు సూపర్ ఉందండి వెహికల్ ఇది. మేము ఎలాంటి వాష్ వాటర్ వాష్ చేపించలేదండి ఇంజన్లో. ఆప్రాన్ చూసుకోవచ్చు, లెఫ్ట్ ఆప్రాన్. మీకు కూలెంట్ కూడా ఎక్సలెంట్ ఉంది. మీకు ఏ ఒక్క పార్ట్ కూడా చేంజ్ కాలేదండి. ఇది రైట్ ఆప్రాన్. మీకు బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ అండి. ఇది అమెరాన్ బ్యాటరీ ఉంది. మీకు ఎలాంటి ఆయిల్ లీకేజ్లు లేవు. బానెట్ పట్టి చూసుకోవచ్చు, చేంజ్ కాలేదు ఎక్కడ. బానెట్ కూడా చూసుకోవచ్చు, హెవీగా ఉంటుందండి బిల్ట్ క్వాలిటీ ఇది. ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదండి.
మీకు ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి బ్రేక్ అయిందండి. అది మీరు వేయించుకుంటా అంటే వేయించుకోవచ్చు, లేకపోతే మమ్మల్ని వేసిమన్నా కానీ వేయించుతామండి. అది రెండు వేల పద్దెనిమిది అండి. ఇది వెహికల్ వచ్చేసి ఇది మీకు దీని రేటు నాలుగు లక్షల తొంభై వేలు అండి. ఇంక్లూడ్ అన్ని ట్రాన్స్పోర్ట్తోని, కమిషన్ వేరే ఉంటుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఎవరైనా మాకు కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి six three double zero one five double zero four three. మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.